దేశం కోసం వేలాదిగా క్యూ కట్టిండ్రు. ఇక సివిల్ డిఫెన్స్ వాలంటీర్లుగా పంజాబ్లో 3000 మంది నమోదైనరట. మొత్తానికి పంజాబ్లో సివిల్ డిఫెన్స్ వాలంటీర్ల శిబిరాలు నిర్వహించగా యువత నుంచి భారీ స్పందన లభించింది. సెక్టార్ 18లోని టాగోర్ థియేటర్, సెక్టార్ 17లోని తీరంగా అర్బన్ పార్కులో శిబిరాలు కూడా నిర్వహించగా 3000 మందికి పైగా యువత రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఈ సందర్భంగా పంజాబ్ గవర్నర్ట ఇక చండీగఢ్ యూనియన్ టెరిటరీ అడ్మినిస్ట్రేటర్ ఇక గులాబ్ చంద్ కటారియా మాట్లాడారు. తన ప్రసంగంతో యువతలో మొత్తానికి ఉత్సాహాన్ని కూడా నింపారు. ఇక 1962, 1965, 1971 యుద్ధాల సమయంలో కూడా పాఠశాలలను మొత్తానికి బంకర్లుగా మార్చినటువంటి ఘటనలను కూడా ఆయన వివరించారు. గాయపడిన వారిని మొత్తానికి సురక్షితంగా తరలించి ఎటువంటి రివార్డులు కూడా ఆశించకుండా రాత్రి భవళ్ళు పనిచేసినటువంటి పోరాట యోధుల గురించి మాట్లాడారు. ఇక ధైర్యవంతులైనటువంటి సైనికులు భారత సరిహద్దులను మొత్తానికి కాపాడుతున్నప్పటికీ దేశ ఆత్మను కాపాడే బాధ్యత సివిల్ డిఫెన్స్ వాలంటీర్లదేనని కూడా ఆయన గుర్తు చేశారు. కాగా భారత్ పాక్ల మధ్య సీజ్ ఫైర్ ఒప్పందంపై ఇక ప్రకటన వెలవడానికి కూడా ముందు ఈ సివిల్ డిఫెన్స్ వాలంటీర్ల శిబిరాలు కూడా జరిగాయని చెప్తున్నటువంటి అంశం. దేశం కోసం వేలాదిగా క్యూ కట్టిరట వీళ్ళంతా.